నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి నెయ్యిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో అది చూపిస్తున్నాను. చాలామందికి నెయ్యి చేయడం బాగా తెలుసు, కానీ ఒక్కళ్ళది ఒక్కొక్క ప్రాసెస్ కదా. చాలామంది మీగడని తీసేసి మిక్సీలో వేస్తారు, లేకపోతే విస్కర్తో చేస్తారు, లేకపోతే బీటర్తో చేస్తారు. అవి ఏమీ లేకుండా ఇంకా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నేను చేసి చూపిస్తాను. దీనికోసమైతే ముందుగా కనీసము 15 రోజుల పాటు నేను స్టోర్ చేసుకున్న మీగడని ఈ విధంగా నేను దీంట్లో వేసుకున్నాను. మీగడని ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ అయినా బయట పెట్టేస్తే లోపల ఎక్కడ గడ్డలు ఉండవండి. అంటే ఐస్ లాగా అయిపోతుంది కదా డీప్ ఫ్రిడ్జ్లో పెడితే. సో 2 అవర్స్ ముందు పెడితే ఆ గడ్డ మొత్తం పోయి మీగడలాగా ఫామ్ అవుతుంది. సో ఆ తర్వాత ఈ విధంగా బేషన్ యాడ్ చేసుకోవాలి. చాలామంది మిక్సీలో వేస్తారు కదా, అట్లాంటిది ఏమీ లేకుండా చల్లగా ఉంటుంది కదా, ఆ చల్లకవ్వతోనే ఎక్కడ మన చేత్తో ముట్టుకునే పని లేకుండా ఎక్స్ట్రా గిన్నెలు వాడే పని లేకుండా చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ ప్రాసెస్ అయితే. ఈ విధంగా చల్లకవ్వంతో నీట్గా తిప్పడం వల్ల పాలు సపరేట్ అయిపోతాయి. అండ్ అలానే ఆ వెన్నపూస కూడా సపరేట్ అయిపోతుందండి. ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు కాస్తంత చల్లగా ఉన్న నీళ్లు దీనిలో పోసినట్లయితే మనం తీయడానికి ఈజీగా వచ్చేస్తుందండి ఆ వెన్నపూస. అంటే ఎక్కడ కొంచెం లూజ్ ఉంటుంది అన్న డౌట్ ఉండదు. చన్నీళ్ళు పోస్తే కొంచెం థిక్గా అయిపోతుంది. సో దానికోసం అయితే చన్నీళ్ళు పోసుకోండి. చన్నీళ్ళు కాకపోయినా సరే ఐస్ క్యూబ్స్ ఉన్నా సరే అది ఇంకా చాలా బాగుంటుంది. ఆ వెన్నపూస మొత్తం గట్టిగా అయ్యి మనం తీసే టైంలో చాలా ఈజీగా వచ్చేసింది చేతికి ముద్దు ముద్దులాగా. ఆల్రెడీ ఇంకా వెన్నపూస మొత్తం వచ్చేసినట్లే ఈ విధంగా కవ్వానికి ఉన్న ఆ వెన్నపూస మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ బేషన్కి అంటుకున్న ఈ వెన్నపూస మొత్తం నీట్గా తీసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ఈ ముద్దల్లాగా చేసుకుని వేరొక బౌల్లాగా తీసుకోవాలండి. చూసారు కదండి ఎంత పెద్దగా ఉందో ఈ వెన్న ముద్ద. ఈ విధంగా తయారు చేసుకున్న ఈ వెన్న ముద్దని వెంటనే వేరొక బౌల్లో వేసి కాయొద్దండి. మీరు బౌల్లోకి తీసుకునే ముందు పైకి కిందకి పైకి కిందకి అన్నట్లయితే దీని లోపల ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఆ వాటర్ ఏమన్నా పోతాయి. సో మీరు అట్లా నేరుగా కాసినట్లయితే ఆ వెన్న మొత్తము అంటే ఆ నెయ్యి మొత్తం కొంచెం పాలవాసన వస్తుంది. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్న ఈ ఫ్రెష్ వెన్న ముద్ద మొత్తాన్ని కొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్లోకి ఇంకొకసారి ఈ విధంగా డిప్ చేసుకుని పైకి కిందకి పైకి కిందకు అన్నట్లయితే దీనిలో ఏమన్నా కొంచెం పాల వాసన ఉన్నా కొంచెం పాల మీగడ తరకలు ఉన్నా సరే మొత్తం పోతాయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు ఈ వాటర్ మొత్తం కొంచెం ప్లేన్ ఉన్నాయి. ఇప్పుడు చూసారా ఎట్లా కొంచెం తెల్లగా అయిపోయినాయో. సో మీరు ఈ విధంగా పైకి కిందకి అన్నట్లయితే పాల వాసన మొత్తం పోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న ఈ వెన్న ముద్ద మొత్తాన్ని కాస్త పెద్దగున్న గిన్నె తీసుకోనండి. కాస్త చిన్నగున్న గిన్నె తీసుకున్నట్లయితే అది పొంగే కొద్దీ ఆ గిన్నె సరిపోదండి. ఎందుకంటే ఇప్పుడైతే కొంచెం కరుగుతుంది, కరిగిన తర్వాత పైకల్లా పొంగుతుంది. దానికోసం అయితే కాస్త పెద్ద గిన్నె తీసుకుంటేనే అది పొంగినా సరే బయటికి రాకుండా ఉంటుంది.
మంటను మాత్రం అస్సలు హైలో పెట్టొద్దండి, సిమ్లో పెట్టుకుని ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం కనుక మనం ఆదమర్చామంటే కింద మొత్తం మాడిపోతుంది. సో అందుకని మనం తిప్పుకుంటానే ఉంటేనే కింద గిన్నె ఎక్కడ మాడదండి. సో మనం ఈ విధంగా తిప్పుతూ ఉంటే కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా కొంచెం తిప్పుతూ ఉంటే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రాగానే మీరు స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ కొంచెం కనుక ఎక్కువ పెట్టినట్లయితే ఆ వేడికి ఇంకా ఇలా టూ మచ్ బ్రౌన్ అయిపోతుంది. కొంచెం టూ మచ్ బ్రౌన్ అయిపోతుందంటే నెయ్యి ఆల్మోస్ట్ ఇలా మాడిపోయే స్టేజ్కి వచ్చేసింది. సో మీరైతే ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోనండి. ఆ తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత దీనిలోకి చాలామంది సాల్ట్ యాడ్ చేసుకుంటారు, చాలామంది కరివేపాకు యాడ్ చేసుకుంటారు, చాలామంది తమలపాకు యాడ్ చేసుకుంటారు. కొంతమంది అయితే మంచి అంటే ఎక్స్ట్రా ఏమి స్మెల్ రాకుండా కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకుంటారు. మీకు ఏం నచ్చితే అది యాడ్ చేసుకోండి. చూసారు కదండి, ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత మీరు గ్లాస్ జార్లో కనుక మీరు స్టోర్ చేసుకుంటే ఆ తీసుకున్న నెయ్యి మొత్తము అంటే మనం కాచుకున్న నెయ్యి మొత్తము పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్లాస్ జార్లోకి యాడ్ చేసుకోండి. మీకు తెలియకుండా హాట్ హాట్గా ఉన్నప్పుడు కనుక గ్లాస్ జార్లో యాడ్ చేసుకుంటే గ్లాస్ మొత్తం పగిలిపోతుంది. అలా నాతో చాలాసార్లు అయింది. మీరు ఈ విధంగా ఎక్కువ కష్టపడకుండా చాలా అంటే చాలా ఈజీగా అండి, ఇలానే సింపుల్గా మిక్సీ పట్టే పని లేకుండా, విస్కర్ వాడే పని లేకుండా, అలానే బీటర్ వాడే పని లేకుండా జస్ట్ మన ఇంట్లో ఉన్న ఒక చిన్న వస్తువు అండి చల్లకవం, దాంతోనే చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అసలు ఎక్కువ గిన్నెలు కాకుండా ఎక్కువ శ్రమ అంతకన్నా లేకుండా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మీరు ఈ విధంగా నెయ్యి కనుక ప్రిపేర్ చేసుకుంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.